ప్రిన్సిపాల్ సెక్రటరీ మరియు అగ్రికల్చర్ ప్రొడక్షన్ కమిషనర్ మరియు అగ్రికల్చర్ డైరెక్టర్ గారు మనకు తెలియజేయడం జరిగింది. అంటే ఇది ఎప్పుడు కూడా మనం చేస్తూనే ఉంటున్నాం. రోజు రోజుకి కొత్త కొత్త పద్ధతులు మారుతున్నాయి. గతంలో చూసుకున్నట్టయితే మనకు స్టాక్ బుక్ లేకుండా నడిచింది, బిల్ బుక్ లేకుండా నడిచింది, ఏదో కాగితంలో రిజిస్టర్ రాసుకున్నాం. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా ఆన్లైన్ అయింది, ఆన్లైన్ అయింది. అందులో మీ జీపీఎస్ లొకేషన్ ఉంది. మీ షాపు నేను హైదరాబాద్లో ఉన్నాయన కాదు, ఢిల్లీలో ఉన్నాయన కాదు, ఇటు ఉన్నాయన కూడా శ్రీ సాయి సీడ్స్ పెస్టిసైడ్ ఎక్కడైనా కానీ చూసుకోవచ్చు. డైరెక్ట్ రూట్ వస్తుంది, రూట్లో వస్తుంది అన్నమాట. ఎవరైనా ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు మీ దగ్గర ఏమేమి రికార్డులు ఉండాలి, ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఏమేమి రికార్డులు ఉండాలి. ఫస్ట్ ఫస్ట్ ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు మీ నేమ్ బోర్డు ఉండాలి, నేమ్ బోర్డు కరెక్ట్ ఉండాలి. Shri Sainatha Seeds and Pesticides main road Velpur, పైన ప్రొపరేటర్ పేరు ఉంటుంది, మొబైల్ నెంబర్ ఉంటుంది. దాని పక్కన కిందన సీడ్ లైసెన్స్ నెంబర్ ఉంటుంది, పెస్టిసైడ్ లైసెన్స్ నెంబర్ ఉంటుంది, ఫెర్టిలైజర్ లైసెన్స్ నెంబర్ ఉంటుంది. ఇది తర్వాత ఎరువులు పురుగు మందులు విక్రయించబడినని ఇట్లా రాస్తారు. ఇది ఇది చూడంగానే ఆ వచ్చిన టీం మెంబర్ కానీ టాస్క్ ఫోర్స్ కానీ ఫిఫ్టీ పర్సెంట్ మంచిగా మెయింటైన్ చేస్తున్నారు అనుకుంటారు. రెండో దగ్గర ఏమంటే రావటమే మీకు మీ లైసెన్సులు అడుగుతాడు. మీ లైసెన్సులు ఏం చేస్తున్నారంటే అందరూ డెస్క్లో పెట్టుకోవటము, తర్వాత ఫైల్లో పెట్టుకోవటం చేస్తున్నారు. అట్లా ఎప్పుడు కూడా చేయకూడదు. మీకు ఆ గోడ ఉంది కదా, ఆ గోడకు మూడు లైసెన్సులు, మూడు ప్లస్ జిఎస్టీ, నాలుగు లైసెన్సులు మీరు ఎగ్జిబిట్ చేయాలి, కనబడేటట్టు చూసుకోవాలి. ఫస్ట్ సీడ్ ఉంటుంది, తర్వాత పెస్టిసైడ్ ఉంటుంది, మీకు ఫెర్టిలైజర్ ఉంటే ఫెర్టిలైజర్ కూడా పెట్టండి, తర్వాత జిఎస్టీ ఉంటుంది. ఈ మూడు చూసుకుంటాడు. చూసుకొని అక్కడ ఏం చేస్తాడు, house number two dash thirty two by one అని ఉంటుంది. House number two dash thirty two by one అని ఉంటుంది. ఇదే నెంబరు ఆ మీరు ఏదైతే నేమ్ బోర్డు ఉంది కదా, బయట బోర్డు ఉంది కదా, బోర్డు మీద ఉందో లేదో చెక్ చేస్తాడు. అదేవిధంగా ఏం చేస్తాడంటే నువ్వు జీబీ ట్యాక్స్ కట్టిన రిసిప్ట్ ఉంటే చూపెట్టమంటాడు. ఉదాహరణకు నువ్వు అగ్రిమెంట్ చేసుకున్నావు ఎవరి దగ్గర నుంచే, వీడీసీ బిల్డింగ్ అగ్రిమెంట్ చేసుకున్నావు, ఆ వీడీసీ వాళ్ళు గ్రామ పంచాయతీ ట్యాక్స్ కట్టినట్టు రిసిప్ట్ కూడా నువ్వు వచ్చినప్పుడు చూపెట్టాలి. అదే ప్రిమిసెస్లో అమ్ముతున్నాను two dash thirty two by one, మరి అదే అదే ప్రిమిసెస్లో నువ్వు అమ్ముతున్నావని వచ్చిన ఆఫీసర్కి ఎట్లా తెలుస్తుంది? నీ దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉండాలి. ఏముండాలి? గ్రామ పంచాయతీ నుంచి ఇచ్చిన రిసిప్ట్ ఖచ్చితంగా ఉండాలి. దీంతో ట్వంటీ పర్సెంట్ అయిపోతుంది. First fifty percent, twenty percent, ఎంత సెవెంటీ పర్సెంట్ వరకు మీ షాప్ కరెక్ట్ రన్నింగ్ అవుతుంది. ఇంకొక టెన్ పర్సెంట్ ఏంటంటే మీ bill book stock register update అయిందా కాలేదా చూస్తాం.
Bill book, stock book ఏదైతే ఈ స్టాక్ ఉదాహరణ మొక్కజొన్న కాంచన వెరైటీ, సింజెంటా వెరైటీ, అడ్వాంటా వెరైటీ, అన్ని వెరైటీలు వెరైటీ వైజ్గా మీరు మెయింటైన్ చేసుకోండి. స్టాక్ రిజిస్టర్ తెలియదంటే ఒకటికి రెండు సార్లు ఎవరన్నా బాగా తెలిసిన వాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చొని రాసుకోవాలి. అంతేగాని స్టాక్ వచ్చింది, ఒక వంద గన్నీలు వచ్చింది, రేపు రాద్దాం ఎల్లుండి రాద్దాం అంటే కుదరదు. అక్కడ గన్ని ఎన్ని బస్తాలు ఉంటే ఈ రిజిస్టర్లు అన్ని బస్తాలు ఉంటాయి. ఇక్కడ వంద బస్తాలు ఉందనుకో, ఇందులో స్టాక్ రిజిస్టర్లో వంద బస్తాలు అమ్మినట్టు అని ఉండాలి, లేదా ఆడ ఫిజికల్ స్టాక్ అయినా కనపడాలి. ఉదాహరణకు వంద బస్తాలు నీకు ఇరవై తారీఖు వచ్చింది, ఈరోజు ఎంత ముప్పై ఒకటో తారీఖు, ఈ పది రోజులు ఎంత అమ్మినావు కూడా ఇందులో రోజువారీగా స్టాక్ రిజిస్టర్లో తీయాలి. ఇరవయో తారీఖు ఎన్ని అమ్మినావు, ఇరవై ఒకటికి ఎన్ని అమ్మినావు, ఇరవై రెండు ఏం అమ్మలేదు డాష్ పెట్టేసి, ఇరవై మూడు యాభై అమ్మినావు రాసేస్తావు. మళ్ళీ ఇదే స్టాక్ రిజిస్టర్లు ఉన్నది మళ్ళీ బిల్ బుక్లో మెయింటైన్ చేయాలి. బిల్ బుక్లు ఏమేమి ఉండాలి? బిల్లు ఖచ్చితంగా మీరు ఏవో గారితో సర్టిఫై చేయించుకోవాలి. ఆ బిల్లు ఎప్పుడైతే మీరు సర్టిఫై చేయించుకుంటారో అది ఆథరైజ్డ్ అవుతుంది. ఒకవేళ మీరు సర్టిఫై చేసుకోకుండా మామూలు బిల్ బుక్ పెట్టారు అనుకో, అని అనాథరైజ్డ్ అయితే ఇమ్మీడియట్గా మీది షాప్ సీజ్ చేస్తారు. అర్థమైంది కదా? మీరు మంచిగా నేమ్ బోర్డు పెట్టినా లైసెన్స్ ఎగ్జిక్యూట్ చేసినా కూడా ఏం పనికిరాదు. అప్పుడు నువ్వు ఏదైతే స్టాక్ రిజిస్టరు, బిల్లు బుక్ ఈ రెండు కూడా ప్రాపర్గా నువ్వు వ్యవసాయ అధికారితోని ధృవీకరించబడితే ఖచ్చితంగా నీకు అథెంటికేటెడ్ అవుతుంది. లేదు మిస్ అయింది సార్ మర్చిపోయిన అనొద్దు. ఒకవేళ మర్చిపోయిన మిస్ అయినంటే ఎవరైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా రెక్టిఫై చేసుకోమని చెప్తారు. ఒకవేళ వచ్చినప్పుడు సార్ ఇవన్నిటి మీద ఉంది, ఇల్లు ఒక్కటి మిస్ అయింది సార్ అడుగుతాడు. ఏం బాబు ఈ బిల్లు బుక్ మీద ఏవో సంతకం లేదంటే, సార్ ఇది పాతాటి మీద ఉన్నా సార్, ఇది మర్చిపోయినా సార్ అంటే దీని ముందు బుక్ చూపెట్టంటాడు, బిల్ బుక్ దాని ముందు బుక్ ఉంది, ఇది ఏదో మిస్ అయింది సార్, ఇది రెక్టిఫై చేసుకున్నా సార్ అంటే ఓకే అంటాడు. లేదు ఒకవేళ అన్నాడు అనుకో, ఏమంటాడు, పదిహేను రోజులు నీకు స్టాప్ సేల్స్ ఇస్తాడు. పదిహేను రోజులు స్టాప్ సేల్స్ ఇచ్చిండు అనుకో, అప్పుడు ఏమవుతుంది, ఈ పదిహేను రోజులు
ఈఓ గారికి మన వ్యవసాయ గారికి అందరికీ కూడా వ్యవసాయ శాఖ వేల్పూర్ భూంపల్లి డివిజన్ తరఫున డీలర్లందరికీ స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ వానాకాలం సీజన్లో రైతులకు నాణ్యమైన విత్తనాలు ఇవ్వడానికి ఖచ్చితంగా డీలర్లు కొన్ని పద్ధతులు పాటించాలనేది గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ మరియు అగ్రికల్చర్ ప్రొడక్షన్ కమిషనర్ మరియు అగ్రికల్చర్ డైరెక్టర్ గారు మనకు తెలియజేయడం జరిగింది. అంటే ఎప్పుడు కూడా మనం చేస్తూనే ఉన్నాం, రోజు రోజుకి కొత్త కొత్త పద్ధతులు మారుతున్నాయి. గతంలో చూసుకున్నట్టయితే మనకు స్టాక్ బుక్ లేకుండా నడిచింది, బిల్ బుక్ లేకుండా నడిచింది, ఏదో కాగితంలో రిజిస్టర్ రాసుకున్నాం. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా ఆన్లైన్ అయింది. ఆన్లైన్ అయింది, అందులో మీ జీపీఎస్ లొకేషన్ ఉంది. మీ షాపు నేను హైదరాబాద్లో ఉన్నాయని కానీ, ఢిల్లీలో ఉన్నాయని.
ఉన్నాయన్నమాట. శ్రీ సాయి సీడ్స్ పెస్టిసైడ్ ఎక్కడైనా చూసుకోవచ్చు, డైరెక్ట్ రూట్ వస్తుంది, రూట్లో వస్తుంది అన్నమాట. ఎవరైనా ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు మీ దగ్గర ఏమేమి రికార్డు ఉండాలి, ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఏమేమి రికార్డు ఉండాలి. ఫస్ట్ ఫస్ట్ ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు మీ నేమ్ బోర్డు ఉండాలి, నేమ్ బోర్డు కరెక్ట్ ఉండాలి. శ్రీ సాయి.